రైతన్నలకు నమస్తే. ఒకప్పుడు సాంప్రదాయబద్ధంగా ఉండే చెక్క నాగలి ఇది. మనం జనగామ జిల్లా కొడకండ్ల మండలంలోని ఏం తండ అన్నాం ఇది?
చెరుముదు తండ, చెరుము గ్రామ పంచాయతీ.
చెరుము చెరుము ముందు తండ, చెరువు ముందు తండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఈ తండాలో ఉన్నాం. అన్న పేరు వెంగల్ నాయకు. వారిని అడిగి తెలుసుకుందాం. వెంగల్ నాయక్ గారు నమస్తే.
నమస్తే.
ఎట్లా అంటే ఒకప్పుడు ఇట్లాంటి చెక్క నాగలతో దున్నేది, ఈ మధ్య ట్రాక్టర్లు వచ్చినాయి, రకరకాల ఇనుప నాగళ్ళు వచ్చినాయి.
దున్నేది మంచిగానే.
ఇంకా మీరు ఈ సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నారు ఎట్లా అంటే ఇంకా ఇవే నాగలతో దున్నుతున్నారు మీరు?
ఇది నాగలతోనే దున్నితే నేల మంచిగా పలుకుతుంది, ఎడ్లు మంచిగా ఫ్రీగా నడుతుంది, తట్టునేది రాదు. అదే పారనాగలతోనే దున్నితే ఏంటంటే చెక్క చెక్కలు వేస్తుంది, దుక్కులు మెదిగాయి, అది పొంగినట్టు అనిపిస్తుంది, అంతా గడ్డలు గడ్డలు పోతుంది. ఈ నాగలతో దున్నితే ఏంటంటే భూమి పలుకుతుంది, ఎడ్లకు మంచిగా ఉంటుంది, మనం దున్నుకున్న రైతులకు బాగుంటుంది, నాగలు ఫ్రీగా పోతుంది. ఈ ట్రాక్టర్ తోటి ఏంది ఆ టైర్లు అంతా తొక్కేస్తుంది, ఓ ఇంచున్నర రెండు ఇంచులు భూమి కూడా పలగదు, గరక బీగదు, సన్నగా సన్నగా లైన్ పడుతుంది.
గట్టిగా అవుతాయి. అది కూడా సన్న లైన్లు పడుతుంది అంతేగాని.
ఒక అనుభవం ఉన్న డ్రైవర్ అయితే మంచిగా దున్నగలుగుతాడు, అనుభవం లేని డ్రైవర్ అయితే వండు పెట్టేస్తాడు. ఆ వండుతోటి ఆ నీళ్లు గుంజుతాయి, నీళ్ళు ఆగాయి, భూమి పతలం కావు, పంటలు పండవు. ఎందుకంటే ఇట్లా కర్ణాలతో దున్నుతానంటే అప్పుడు జమాన్లా ఈ కర్ణాలతో దున్ని ఇప్పుడు దీనికి కంద కరుణాలతో దున్నితే ఇప్పుడు కందగడ్డలు పెడితే భూమి లూజ్ అయితే భూమి కందగడ్డ తయారు చేస్తున్నా భూమి ఎంత లూజ్ ఉంటే అంత ఏరు ఊరికి ఏరు కింద పోతుంది, పంట అంతా బలంగా వస్తుంది.
కరుణాగలి ఏది కందగడ్డ కోసం తయారు చేస్తావా? ఇంకోటి వచ్చేసి అంటే ఈ ఈ ఇప్పుడు దీన్ని ఏమంటారు దీన్ని దీన్ని కాదు కాదు ఈ ఈ కా దీన్ని కోల్ అంటారా?
గడ్డ గడ్డ కోల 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 అంటారు.
ఇదేమంటారు?
ఇది నాగలు, నాగలు పాల
ఇది పంత, ఇది పాలంటారా? మా దగ్గర ఇది మేడితోక అంటారు. మేడితోక, మేడికర్ర అంటారు.
పట్టు సోక అంటారు, పట్టు సోక అంటారు దీనికి.
మీరేమంటారు? పట్టుసోక. ఇది పట్టుసోక
ఇది పాల అంటారు, ఇది పాల అంటారు, ఇది పట్టు సోక, పట్టు సోక పాల.
పాలే అంటారు. అది కాడియా, అవి పలుపులు.
అది కాండి, అవి పలుపులు. ఇది ఆర్నే, ఇది ఇది ఆర్నే, ఇది వెనక తాడు.
ఇది ఇది ఆండ్రే, వెనక తాడా.
ఆ ఎడ్ల కట్టేసిన రెండు పలుపులు.
ఆహా, ఓకే. ఇది అసలు కట్ట అంటారు మా దిక్కు.
ఇది ఇది ఒకటి ఎడ్ల పొగం ఒక డాబా ఒకటే ఎద్దుని తిప్పేస్తే ఇది ఒలిపడుతుంది.
ఏ దాపడదాని పగ్గం, ఇటుదేమో దాపడది, అదేమో వలపడది,
ఇవి ఏంటంటే రెండు పక్కలు తిప్పేసిన అవసరం లేదు, ఒక ఎద్దు పట్టు తాడు పట్టుకుంటే సరిపోద్ది.
అంతే. ఎందుకంటే దుక్కి దుంతురు కాబట్టి.
దుక్కు దున్నుతాను.
అది చేయాలంటే ఎలా మళ్ళీ అటు దాంతో అవసరం ఉంటుందా
ఇక పత్త చేసుకుంటే డాప డాపలే తిరగాలి, ఒలుపులు ఒలుపులు తిరగాలి.
అప్పుడు? ఓకే. మరి ఈ నాగలు ఈ మధ్యకాలంలో ఎవరు దుంతురా?
ఇవి ఎవరంటే ఇక తెలిసిన వాళ్ళు కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు దున్నుతారు, అనుభవం లేని వాళ్ళు దున్నుతలేరు దున్నుతలేరు.
అనుభవం ఏమో దుంతలేరు. ఓకే ఓకే. ఆహా. మరి ఎట్లా ఎన్ని ఎకరాలు దున్నుతావు రోజు?
ఈ రోజు బీడి భూమి అయితే ఒక ఇరవై ఐదు గుంటలు కల్పిస్తాం, దుక్కి భూమి అయితే ఒక భూమి సాలు అయిపోయిందంటే ఒక ఎకరం కల్పిస్తాం నాగతోటి.
ఎకరం కలిపేస్తావు. ఓకే. ఇన్నాళ్ళు అందరు రైతులు ఇదే విధంగా చెక్క నాగలతో దున్నేది, మరి ఇప్పుడు దున్నగలుగుతుర్రా? అంత శక్తి ఉందా?
శక్తి లేదు, బలం లేదు.
మనుషులకు లేదా, ఏ పశువులకు లేదా?
ఈ పసలకు అప్పుడు గడ్డి తినేది, ఇప్పుడు ఎండిపోయిన గడ్డి, మందు గడ్డి కంచెలు ఉండేది, ఎడ్లు మేపుకొచ్చేది, ఆ గడ్డి ఈ గడ్డి తిని ఎడ్లు పానం పెట్టేది.
మందు గడ్డి. ఆ, ఆ,
ఇప్పుడు ఏంది, కాలు గుంజ కట్టుడు, కాలు మీద తినుడు, అవి కూడా కాళ్ళు గుంజుతాయి.
ఆ, ఆ, వాటికి కూడా.
అవి ఒకటి సాధన అయితే లేదు.
ఆ,
మనం కూడా రోగాల రోగాల మందులు తిండి తిని మనం కూడా సాధన అయితే లేదు.
ఆ,
ఇది అనుభవంతో చేసుకున్న పని ఇది.
ఆ, ఉహుహుహు. ఓకే, ఒక నాగలు ఎంత కాలం వస్తుంది? ఇది దున్నిన దాన్ని బట్టి వస్తుందా?
ఇది మనం ఒక మన వానాకాలం చేసిన దున్నితే ఒక సంవత్సరం రెండు కాళ్ళు దున్నుతుంది.
రెండు కారు దున్నుతుంది. ఓకే, కర్ర మన ఎప్పుడు పెడతారు?
ఇది అరిగిపోయినప్పుడు మళ్ళీ పెట్టించుకోవాలి.
అరిగిపోయినప్పుడు పెట్టేయాలి. పెడతారా ఇప్పుడు? ఉన్నారా పొరం మొన్న పెట్టేటోళ్ళు?
ఉన్నారు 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 ఉన్నారు.
ఇది శీల తేలిందిగా,
శివ దీనికి వెనక కట్టాలి కర్ర.
దీన్ని ఏమంటారు? శీల అంటారా?
ఇది కొండి
కొండి కొండి కొండి తేలిందిగా.
తేలింది.
కొండి తేలితే కొన్ని సందర్భాల్లో నాగలి ఇరుగుతుంది అంటారుగా.
అది తేలేలే, అది తేలేలే. అది అదంటే అది ఒకటి నెలలు దున్నితే నాగలు ఎగిరి లేచిపోయి అది ఆరు ఇరిగిపోతుంది.
తేలలేదా? ఇంకో కుర్రు గట్ల పడితే
కూర పడితే ఇరిగిపోతుంది.
లేకపోతే ఏమేరు కదా.
ఇప్పుడు కూర పడితే నాగలు పోతుంది, పంట నుంచి ఇరిగిపోతుంది, కోలైనా పోతుంది, లేకపోతే ఊసైనా దెబ్బతింటుంది.
ఇది ములుగర్రనా?
ఇది మూలకట్టే.
ములుగట్టే. మరి ఇప్పుడు వాళ్ళు దున్నుతురా ఇట్లా నాగళ్ళు ఎవరన్నా?
దుంతలేరు తక్కువ, చాలా మంది తక్కువ దుంతలేరు.
దున్నట్లేరు. చేత కావట్లేదా లేకపోతే?
సాధన కావట్లేదు. పిల్లలందరూ చదువుకుపోతారు, అంతా తాగి తాగి మర్చిపోతారు. ఎడ్లతోటి దున్నుకుంటలేరు, ఎడ్లతోటి సేవ చేస్తే ఎడ్ల సేవ చేస్తలేరు, ఎడ్లతో చాకరీ చేయించుకుంటలేరు. ఇది పని.
ఓకే ఓకే, దగ్గర రండి దగ్గర రండి. మీ పేరేం పేరు? నాగలతో ఇప్పుడు ఇన్నాళ్ళు వాళ్ళు దున్తలేరా? ఇప్పుడు వాళ్ళు
తక్ తక్కువ ఒక పావల మందం దున్నుతారు
ఇప్పుడు వాళ్ళు యూత్.
యూత్. ఎందుకంటే ఇప్పుడు ఈ నాగలతో దున్నితే ఏమవుతుందంటే గట్టి గడ్డి మొలవదు, ఒక పల్టర్ కొట్టినంత అయిపోతుంది అన్నట్టు. గడ్డి జాతి అనేది ఉండదు ఎక్కువ. ఇక ట్రాక్టర్తో దున్నితే ఏమవుతుందంటే ఇక మీద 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 భూమి కింది మీద కింది మీద అంత కలుపుకొని పోతుంది. కానీ కలుపు అనేది గడ్డి అనేది పోదు అన్నట్టు. దానివల్ల ఈ నాగలతోని మనం ఒకసారి దున్నిందనుకో ఒక నాలుగు సార్లు ట్రాక్టర్తో దున్నినంత దుక్కి పదం అవుతుంది అవుతుంది
అట్లా అవుతుంది. అంటే గట్టిగా కాకుండా మంచిగా.
గట్టి కాకుండా లూజ్ ఉంటుంది, గడ్డి జాతి అనేది కూడా మనకు తొందరగా రాదన్నట్టు. అట్లా
మరి ఎడ్లకి ఇబ్బంది కదా.
ఎడ్లకు ఇబ్బంది అవుతుంది, మరి ఓర్చుకోవాలి చేసుకోవాలి. ఇక ట్రాక్టర్ అంటే రెడీమేడ్, పైసలు దెంగుతారు, మీద మీద దున్నిపోతారు. ఇది మనం దున్నుకుంటే, మన కాయసెమ్మడి దున్నుకుంటే, ఈ నాగలతోని మనం దున్నుకుంటే మనకు కూడా ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది, మనకు దున్నినట్టు ఉంటుంది, గడ్డి అనేది కూడా ఎక్కువ రాదు, మనకు కూలీలు కూడా తగ్గుతారు అన్నట్టు.
దొరుకుతున్నాయి ఇంకా ఈ చెక్కలు నాగళ్ళు దొరుకుతున్నాయా?
దొరుకుతారు దొరుకుతాయి దొరుకుతాయి అంటే మిషన్ కాడ మనం గోయించుకోవాలి, ఇక పై పైసలు ఇచ్చి చే పెట్టించుకోవాలి. ఎక్కువ మంది లేరు అన్నట్టు ఇప్పుడు చే చేసేటోళ్ళు అంతా పారిపోయారు, హైదరాబాద్ పారిపోయారు.
చేసేటోళ్ళు కూడా లేరు, అంతేనా?
చేసేటోళ్ళు కూడా లేరంటావు. గుంటకలు తోలుతారా మరి ఈ ఎడ్డతోటే?
గుంటకలు తక్కువ, అంటే పత్తిలో తోలుతాను. కానీ ఈ చిలకలు కూడా ఇప్పుడు ఎంత నాగలతోని ఇది ఇప్పుడు గడ్డ వేసుకునేది అనుకో, మళ్ళా ఏమైనా వేరే తోటలు వేసుకున్నట్టుగా చిన్న గుంటకలతోని తీసుకుంటే గడ్డి అనేది పోతుంది అన్నట్టు, కూలీలు తక్కువ పడతారు మనకు. అట్లా
భవిష్యత్తులో ఇవి కనపడతాయా, నాగలు కనపడతాయి అనుకుంటున్నా?
ఇక కొన్ని రోజుల తర్వాత సంవత్సరం సంవత్సరం కొంచెం మార్పుడు అవుతుంది. ఇక సంస్థ అంతా పెరుగుతుంది, అంత రెడీమేడ్ సంస్థ అవుతుంది. కాబట్టి ఇక రాను రాను ఇవి కూడా పోతాయి. ఇక మాతోనే లాస్ట్ అన్నట్టు.
అంతే,
ఇప్పుడు మా కాలం నుంచే ఇది నాగలు అనేది దున్నేది కష్టపడతాం. కానీ ఇక మా తర్వాత మాకు పుట్టిన పిల్లలు అయితే చేయలేరు చేయలేరు జనరేషన్లో చేయలేరు.
చేయలేరు ఇక ఇప్పుడు వాళ్ళు ఈ జనరేషన్లో.
అట్లా ఎంత
ఎందుకంటే వాళ్ళకు తెలియదా, లేకపోతే శక్తి లేదా, చేత కాదా?
శక్తి ఉంటుంది. కానీ వాళ్ళు ఇప్పుడు అంతా తాగుబోతలేరు, పోరగాళ్ళు తాగుబోతలేరు ఇప్పుడు.
కూరగాయలు తాగుబోతులేరా?
ఎందుకంటే మనం వంగి పని చేసినట్టు వాళ్ళు చేయలేరు. ఎందుకు చేయలేరంటే ఇక వాళ్ళకు దీని మీద కాన్సెప్ట్ లేదు. ఇప్పుడు
ఇంకోటి ఏంటంటే ఈ కొండి ఉంది కదా, ఈ కొండి ఆ ఎడ్లకు కుచ్చుకుంటుందా?
కుచ్చుకుంటుంది. ఒకవేళ మనకు దున్నరానోళ్ళు ఉన్నారు అనుకో, పోరగాళ్ళు ఇటు అటు ఇక కొంచెం అటు ఇటు వంకర చేసిరు అనుకో, ఆ కాళ్ళ మీద పడితే కాళ్ళు దిగుతుంది, దాంట్లో దిగుతుంది,
కాలు తెగుతుంది. దాంతో ఒక రెండు నెలలు ఎద్దు వాస్తుంది.
కాలు వాస్తుంది వాస్తుంది. అప్పుడు అట్లా బురదలా బురద దున్నే దున్నేటప్పుడు దున్నేటప్పుడు చాలా జాగ్రత్తగా పోయి ఎంత జాగ్రత్తగా ఉన్నా కుచ్చుకునేది.
అవునవును, జాగ్రత్తగా.
అంటే మనం ఇప్పుడు గడ్డ పోతుందని కొంచెం వంకర ఇటు పెడతాము చూడు, అప్పుడు కాళ్ళు దానికి చక్కగా ఉంటుంది అన్నట్టు, అది పోయి కుచ్చుకుంటుంది.
అవును అవును అవును.
కుచ్చుకునేటప్పుడు మనం ఏం చేస్తాం అంటే అప్పుడు కర్రు, అదే కర్రుని ఏడి చేసి కాల్చి దాని అదే కర్రు తీయాలి.
మళ్ళీ అదే కర్ర తీయాలా?
అదే కర్రు తీసి కాల్చి దాని మీద పాలు పాలు ఉంటాయి, ఆ పాలతోని అందులో కాకబెట్టి దాని మీద
గాయమైన దగ్గర.
గాయమైన దగ్గర పోయాలి. పోసి ఇప్పుడు డాక్టర్ల నాటు వైద్యం అని అంటది అప్పుడు ఆ కాలంలో అట్లా చేసేది.
అదే అదే అప్పట్లో అట్లా చేసేది.
ఇప్పుడు డాక్టర్లు లేరు, ఎడ్లు కూడా తక్కువ ఉన్నాయి.
ఎంతకాలం నుంచి దున్నుతురు ఈ చెక్క నాగలతోటి?
ఇప్పుడు దాదాపున మనకు మూడు నాలుగు తంతెల నుంచి ఇక మన తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఒక ఐదు
ఐదు వందల సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాల నుంచి
దుంతును ఐదు వందల సంవత్సరం సంగతి మనకు తెలియదు. కానీ విషయం ఏంటంటే ఇక మూడు నాలుగు తంతెల నుంచి మన రెండు తంతెల నుంచి మనం చూసినాం.
వాళ్ళు
ఇక మన నాన్నలు వాళ్ళు ఇక ముందు నుంచి వాళ్ళు చూస్తుండొచ్చు
అదే అదే. ఓకే
వాళ్ళు ఇదే వాళ్ళు ఇదే పాటించారు.
అట్లా.
ఓకే రైట్ రైట్. అంటే ఇది చెక్క నాగలకు సంబంధించినట్టు ఒక పరిస్థితి ఇది. ఒకప్పుడు చెక్క నాగలతోటే దున్నేది, మనకంటే ముందున్నటువంటి తరం, అంతకంటే ముందున్న తరాలు. ఇప్పుడు అన్ని ట్రాక్టర్లు వచ్చినాయి, ఆ ఇనుప నాగళ్ళు వచ్చినాయి. దీంతో ఈ విధంగా మోటార్ మారిపోయిందని చెప్పుకోవచ్చు. దీంతో జనాల దగ్గర కూడా శక్తి లేదు, రైతుల దగ్గర కూడా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ పిల్లలు ఎక్కువగా టెక్నాలజీ ఉపయోగించుకొని వ్యవసాయం చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి చెక్క నాగళ్ళతోటి దున్నేటువంటి అరుదుగా కనపడుతుంది కొన్ని కొన్ని జిల్లాల్లో లేని లేదు.
అవును.
అందుకని ఈ వరంగల్ జిల్లాకు వచ్చిన వరంగల్ జిల్లాకు వచ్చినప్పుడు వీళ్ళు చెక్క నాగళ్ళతోటి దున్నుతుంటే ఈ నాగల్ని, దాంతోపాటు ఎడ్లని, దుక్కిని పరిచయం చేస్తున్నాను. ఒకప్పటికి ఇప్పటికి వ్యవసాయంలో చాలా మార్పులు వచ్చిందనడానికి ఇది కూడా ఒక నిదర్శనం. వచ్చే రోజుల భవిష్యత్తులో ఈ నాగన్లు ఇంత కూడా కనపడవని చెప్పుకోవచ్చు. చాలా జిల్లాల్లో చాలా మంది రైతులు ఈ నాగన్లను మర్చిపోయినట్టుగా సందర్భాలు కూడా ఉన్నాయి, అంతే కదా?
అవును.
అట్లా దీంతో ఇది సాంప్రదాయబద్ధమైనట్టుగా నాగలికి సంబంధించినట్టుగా వివరాలు. మరో రైతుతో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.